అఫెన్స్ మీద అప్డేట్ ఇవ్వడానికి అనేసి ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఆ, మనకి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక ఇంపార్టెంట్ టాస్క్ చేశాము. అందులో five high end luxury vehicles ఇక్కడ నెల్లూరులో ఆ, దొరకడం జరిగింది. ఆ, వివరాల్లోకి వెళ్తే ఆ, ముగ్గురు ఉన్నారు, A one, A two, A three. వీళ్ళల్లో ఏ వన్ కీలక ముద్దాయి. ఇతను ఢిల్లీలో నుండి స్టోలెన్ వెహికల్స్ అవన్నీ ఆ, ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ ఏ టూ అండ్ ఏ త్రీకి ఇవ్వటం జరిగింది. ఆ, వాళ్ళు ఆ, వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి, వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు. సో లైక్ వెహికల్స్ ఏవైతే forty forty five lakhs worth ఉన్నాయో వాటిని సెవెన్ ల్యాక్స్కి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు. సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద team, Dargamitta police station team under town D S P, incharge town D S P గారు గిరిధర్ గారు, వీళ్ళ కింద మ్, చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే పట్టుకోవటం జరిగింది. ఈ కేసు విషయమై మన దగ్గర దర్గామిట్టాలో seven bar twenty six under three one seven clause two and three one eight clause four of B N S case register అయింది. అలానే ఆ, ఇంకొక four F I Rs, Paschim Vihar West, Outer Delhi district, then D B G Road, Central District of New Delhi, Nagpur లోని ఆ, మహారాష్ట్ర నాగ్పూర్లో యశోదా నగర్ పిఎస్లో ఒక ఎఫ్ఐఆర్ అండ్ హర్యానా స్టేట్లో ఒకటి క్రైమ్ బ్రాంచ్ కింద అదొకటి. సో మొత్తం ఫోర్ ఎఫ్ఐఆర్స్ ఢిల్లీ, హర్యానా అండ్ మహారాష్ట్రలో రిజిస్టర్ అవ్వటం జరిగింది. వా- పోలీస్ స్టేట్ పోలీస్తో కూడా మనం కోఆర్డినేషన్లో ఉన్నాము. ఆ, ఇది ఒక నెట్వర్క్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ నెట్వర్క్ అంతా బస్ట్ చేయడానికని we are working with them. So దాని మీద అప్డేట్ ఇవ్వడానికని మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. సో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ ఈ వీక్ అంతా మనకి ఆ, ఆ, అన్ని పబ్లిక్ ప్లేసెస్లో కానీ ట్రాఫిక్ పరంగా కానీ కాస్త రద్దీ ఎక్కువగా ఉంటుంది. అందరు ప్రజలు ఆ, తిరిగి ఇక్కడ ఇళ్ళకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో సంతోషంగా ఫెస్టివల్ జరుపుకుంటారు. సో అదే టైంలో ఎవరైతే ఊళ్ళోకి వెళ్తున్నారో వాళ్ళు మన ఎల్హెచ్ఎంఎస్ ఫెసిలిటీ యూజ్ చేసుకొని అండ్ వాళ్ళ ఇంట్లో కాస్ట్లీ వస్తువులు అవి ఆ, ఉంచకుండా కొంచెం జాగ్రత్తగా they'll take care of their property అని మేము ఆశిస్తున్నాము. ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఎల్హెచ్ఎంఎస్ ద్వారా మనం మానిటరింగ్ చేస్తాము. అది చెప్పి వెళ్ళండి. మీ సీసీటీవీస్ కూడా అవి సరిగ్గా ఫిక్స్ చేసుకొని ఉంచుకోవటము, అవి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా అదంతా చూసుకోవటం ముఖ్యము. అదే కాకుండా ట్రాఫిక్ రెగ్యులేషన్ అది ఇంపార్టెంట్. ఇటువంటి మంచి పండగ వాతావరణంలో ఎటువంటి అపశృతి అయినా కానీ ఎవరికి మంచిగా అనిపించదు. సో అందుకని ఆ, మనం ట్రాఫిక్ పరంగా మనం అన్ని రకాలుగా we are taking all precautions. మనం హైవేస్లో కూడా టోల్ గేట్స్ దగ్గర కానీ దాబాస్ దగ్గర కానీ మనం ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ గురించి రెగ్యులర్గా చెప్పటం జరుగుతుంది ప్రజలందరికీ. ఆ, అలానే హెల్మెట్ లేకుండా వెళ్ళటం వల్ల చాలా ప్రాణాపాయం ఉంటుంది. సో అది కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ, అటు అలా వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ చేయొద్దు అండ్ మైనర్స్కి ఇవ్వద్దు. ఈ కైట్ ఫ్లయింగ్ అప్పుడు కూడా ఈ నైలాన్ మాంజా ఉంటుంది, అది it is better మనం వాడకుండా ఉండటము. దాని ద్వారా చాలా పక్షులకిను అండ్ చాలా హ్యూమన్స్కి కూడా ఆ, ఇట్లా నెక్ తెగటం ఇట్లాంటివి అవుతున్నాయి. మనం నైలాన్ మాంజా సేల్ అనేది అసలు మన స్టేట్లో అలౌడ్ లేదు. అవన్నీ కూడా ఉంటే ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, మనం ఇది జప్తు చేస్తాము. ఆ, అది ఆ, కాకుండా విలేజెస్లో కూడా ఎటువంటి కాక్ ఫైటింగ్ కానీ ఆర్ గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ జరుగుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. హైకోర్టు ఆర్డర్స్ ఉత్తర్వు ప్రకారం మా senior officers and honourable C M sir ఆదేశాల ప్రకారం మనం ఆ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా పండగ అంటే సాంప్రదాయబద్ధంగా బద్ధంగా చేసుకోవడానికని అందరూ ఆ, సంతోషంగా సంక్రాంతిని చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ సం సంక్రాంతి శుభాకాంక్షలు.